Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈ రోజున సామెతలు నాలుగో అధ్యాయం పదహారో వచనం నుంచి ఇరవై వచనం వరకు మనం ధ్యానం చేద్దాం. అట్టివారు కీడు చేయనది నిద్రింపరు, ఎదుటి వారిని వారిని పడదోయినది వారికి నిద్ర రాదు. కీడు చేత దొరికిన దాన్ని వారు భుజింతురు, బలాత్కారము చేత దొరికిన ద్రాక్షరసము తాగుదురు. పట్టపగల వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును, భక్తిహీనుల మార్గము గాఢాంధకారమాయెను. తాము దేని తాము దేని మీద పడునది వారికి తెలియదు. నా కుమారుడా, నా మాటలు ఆలకింపుము, నా వాక్యముకు నీ చెవి ఎగ్గుము.
దేవుడు ఈ మాటలు.
దేవుడు ఈ మాటలు మన కొరకు రాసి ఉంచి ఉంది. వీటి వినికిడి మీ దీని భావము మీరు గ్రహించారా? చెడు చేయువారు అయితే వారు ఎటు వెళ్తున్నారో, దేనికి నాశనం అవుతున్నారో కూడా వారికైతే తెలియదంట. ఎందుకంటే వారు వెళ్ళే మార్గము వారికి తెలియదు. అదే నీతిమంతుల మార్గం అయితే అంతకంతకు తేజరిల్లిద్దని దేవుడైతే చెప్తూ ఉన్నాడు. ఆయన మాటలు ఆలకించి ఆయన వాక్యం పట్ల చెవి ఎగ్గమని కూడా ఈ వచనాల్లో దాని భావము మనము చూడగలుగుతూ ఉన్నాము. మనము నీతిమంతులం అంటే మన యొక్క నీతి అయితే పనికిరాదు, కానీ దేవుణ్ణి ఎప్పుడైతే మనం నమ్ముకుంటామో ఆయన నీతిని బట్టి మనము నీతిమంతులుగా తీర్చబడతామన్నమాట. అందుకని దేవుడి బిడ్డలు ఎల్లప్పుడూ కూడా ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని దీని భావము.